తండ్రి హత్యకు ప్రతీకారం తీర్చుకునేందుకు ఎవరైనా నేరస్తులవడమో లేక మరో ప్రతీకార పథకమో వేస్తారు. కానీ కింజల్ సింగ్ మాత్రం ఐఏఎస్ కావాలనుకున్నారు. తన చెల్లిని కూడా తనలా చదివేలా ప్రోత్సహించి సివిల్స్ కి ప్రిపేర్ చేయించి అనుకున్నది సాధించారు. కానీ వారి విజయం వెనుక రెండు విషాద ఘటనలు ఉన్నాయి. కింజల్ సింగ్ తండ్రి డిఎస్పీ కేపీ సింగ్. ఆయన నిజాయితీపరుడు. ఎంతలా అంటే ఆయన సీనియర్ కూడా ఆయన దగ్గర ఏదైనా మాట్లాడాలంటే భయపడేవారు. ఆఫీస్కు వచ్చినా సరే తన బైక్ మీద వచ్చి డ్యూటీకి మాత్రమే ప్రభుత్వ వాహనం వాడేవారు. డిఎస్పీ రేంజ్ అయినా కూడా కానిస్టేబుల్ని సైతం ఎంతో గౌరవించేవారు. ఆయన నిజాయితీ డీజీపీ వరకు వెళ్ళిందంటే మనం ఆలోచించుకోవచ్చు. కానీ ఇద్దరు కరుడుగట్టిన నేరగాళ్లు ఒక గ్రామంలో దాక్కున్నారనే వార్తను ఇంటెలిజెన్స్ టీం డీజీపీకి తెలియజేసింది. దీంతో నిజాయితీ పరుడైన కేపీ సింగ్కు ఆ పని అప్పజెప్పారు. ఈ విషయం అతనితో వచ్చిన టీంకు, స్థానిక పోలీస్ స్టేషన్లోని సిబ్బందికి, ఎస్పీకి మాత్రమే తెలుసు. అయితే అదే రోజు రాత్రి కేపీ సింగ్ను తన టీమే కాల్చి చంపింది. దానిని కప్పిపుచ్చేందుకు పన్నెండు మంది గ్రామస్తులను చంపారు. అందులో కొంతమందికి నేరగాళ్లతో పరిచయాలున్నాయి. అయితే భారీ ఎన్కౌంటర్లో డిఎస్పీ చనిపోయారు. పన్నెండు మంది నేరస్తులు కూడా చనిపోయారని పోలీసులు ప్రకటించేశారు. ఒక్క కానిస్టేబుల్కు కూడా గాయం కాకుండా డిఎస్పీ మాత్రమే ఎలా చనిపోయారని అతని భార్య విభాదేవి అనుమానించారు. కేపీ సింగ్ నిజాయితీకి ఎంతో మంది ఫ్యాన్స్ డిపార్ట్మెంట్లో ఉన్నారు. అది ఫేక్ ఎన్కౌంటర్ ని నేరగాళ్లను కాపాడేందుకు తన వాళ్లే చంపారని ఆమెకు ఉప్పందించారు. దీంతో ఆమె న్యాయ పోరాటానికి దిగారు. ఆమెకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చినా సరే తన భర్తను అన్యాయంగా చంపిన వారికి శిక్ష పడాలని ఆమె పోరాటం చేశారు. సామాన్య జనం కూడా ఆందోళనలు చేయడంతో స్థానిక ఇన్స్పెక్టర్తో విచారణ జరిపించారు అధికారులు. అది నిజమైన ఎన్కౌంటర్ అని నివేదిక సమర్పించడంతో కేసును క్లోజ్ చేయమని స్థానిక కోర్టు తీర్పు చెప్పింది. కానీ ఆ తీర్పు వచ్చిన రోజే సుప్రీంకోర్టుకు వెళ్లారు విభాదేవి. తన భర్త మరణంపై ఆమె సాక్ష్యాధారాలు కొన్ని సమర్పించారు. వాటిని పరిశీలించిన సుప్రీంకోర్టు విచారణకు ఆదేశించింది. అయితే ఈ కోర్టు మెట్లు ఎక్కేటప్పటికీ విభాకు ఒక కూతురు కూడా ఉన్నారు. ఆమె కింజల్ సింగ్. అప్పటికి ఆమె చాలా చిన్న పాప. కేపీ సింగ్ చనిపోయే నాటికి విభా మూడు నెలల గర్భవతి. తన పిల్లలను పోషిస్తూనే ప్రతి నెల సుప్రీంకోర్టు మెట్ల మీద కూర్చునేవారు. పెరిగి పెద్దవుతున్న పిల్లలకు అమ్మ కష్టాలు కన్నీళ్లు తెప్పించేవి. నాన్న ఎక్కడికి వెళ్లారు అంటే విదేశాల్లో ఉన్నారని చెప్పేవారు ఆమె. పెద్దయ్యాక తన తండ్రి ఫేక్ ఎన్కౌంటర్లో చనిపోయారని తెలుసుకున్నారు. తల్లి కష్టాలను చూసిన ఇద్దరు పిల్లలకు ఆమె ధైర్యం చెప్పేవారు. నాన్న కోరిక మేరకు మీరు కలెక్టర్లు అవ్వాలని చెప్పేది ఆ తల్లి. చదువులో ఎప్పుడూ ముందుండే కింజల్ సింగ్ ఢిల్లీలోని శ్రీరామ్ కాలేజీలో సీటు సంపాదించారు. అయితే అక్కడ కూడా కష్టాలే. సరిగ్గా ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ కు ముందు తల్లి విభాదేవికి క్యాన్సర్ అని తేలింది. అయినా సరే కన్నీళ్లను దాచుకుని కింజల్ యూనివర్సిటీ టాపర్ గా నిలిచింది, గోల్డ్ మెడల్ సాధించింది. ఇక సివిల్స్ ప్రిపేర్ అవ్వాలి అనుకునే టైంకి తల్లి క్యాన్సర్ తో చనిపోయింది. వారి కోసం దాచిపెట్టిన డబ్బును తన సోదరుడికి ఇచ్చి వారిని చదివించమని కోరింది ఆ తల్లి. ఇక తన వెంటే డిగ్రీ పాస్ అయిన చెల్లెలు ప్రంజల్ కూడా సివిల్స్ కు ప్రిపేర్ అయ్యేలా ప్రోత్సహించింది కింజల్. మొదటి ఏడాది ఇద్దరూ సాధించలేకపోయారు. కానీ మరుసటి ఏడాది కసిగా చదివి కింజల్ దేశవ్యాప్తంగా ఇరవై ఐదవ ర్యాంకు సాధిస్తే ఆమె చెల్లి రెండు వందల యాభై రెండవ ర్యాంకు సాధించింది. వారి విజయాన్ని చూసేందుకు తండ్రి లేడు, తల్లి లేదు. తండ్రికి తన పిల్లలు కలెక్టర్లు కావాలని కోరుకునేవారు. కానీ వారిని సరిగ్గా చూడలేదు. తల్లి తన భర్తను చంపిన వారిని జైలుకు పంపించాలనే తపన ఎక్కువగా ఉండేది. కానీ ఆ కోరిక కూడా తీరలేదు. ఇద్దరు రెండు వేల ఏడులో సివిల్స్ సాధించాక యూపీలో కలెక్టర్లుగా ప్రమోషన్ పొందారు. ఇక తమకున్న పరిచయాలతో సిబిఐ అధికారులతో మాట్లాడుతూ ఆధారాలు సేకరించి సిబిఐ కోర్టులో ఐదుగురు నేరం చేసినట్లుగా పక్కా ఆధారాలు చూపించడంతో మరణశిక్ష పడింది. అంటే ఏళ్ల క్రితం చనిపోయిన తండ్రి కేసును ఛేదించింది ఆమె. ఆ రోజు టీంలో ఉన్న వాళ్లే కాదు, పేదలు, అమాయకులు, మరణానికి కారణమైన వారందరినీ కూడా జైలుకు పంపాలని ఇద్దరు నిద్రాహారాలు మాని మరీ కష్టపడ్డారు. చివరకు సిబిఐ ప్రత్యేక కోర్టు రెండు వేల పదమూడున పద్దెనిమిది మందిని దోషులుగా తేల్చి శిక్ష విధించింది. దీంతో తన తల్లి పోరాటానికి న్యాయం చేసినట్లయిందని కింజల్, ప్రంజల్ సంతోషం వ్యక్తం చేశారు. తమ తండ్రిని చూడలేకపోయామని ఎప్పటికీ వాళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటారు. జీవితంలో ఏ అక్క చెల్లెలు కూడా సాధించలేనిది సాధించినా చూడడానికి తమ వారు లేరని ప్రతిరోజు కన్నీళ్లు పెట్టుకుంటారు ఈ అక్క చెల్లెళ్ళు. తమ జీవితాలకు బాట వేసిన తన మేనమామలోనే వారు తండ్రిని చూసుకుంటున్నారు. తల్లి తండ్రి ఆశయాల కోసం కలెక్టర్లైన వీరి కథ స్ఫూర్తిదాయకం. తన తండ్రి మాదిరిగానే అత్యంత నిజాయితీ అధికారిగా కింజల్ యూపీలోనే పేరు తెచ్చుకున్నారు. ప్రభుత్వానికి చెందిన చిన్న పెన్నును కూడా ఆమె ముట్టుకోరని కింజల్ దగ్గర పనిచేసేవారు చెబుతుంటారు. ఇదే తన తండ్రికి తానిచ్చే నివాళి అంటారు ఆమె. ఆయన నిజాయితీయే ప్రాణం తీసిందని బాధపడతారు ఆమె. కానీ అదే నిజాయితీని ఏనాడు కూడా వదులుకోమని ఆ తల్లి చెప్పలేదు, ఈ కూతురు కూడా చేయలేదు. మరి నిజంగా తండ్రి చనిపోయే నాటికి చిన్న పాప తన తండ్రిని చంపిన వారిని ఏళ్ల తర్వాత జైలుకు పంపించింది. నిజంగా ఇలాంటి వాళ్ళకి తప్పకుండా మనం సెల్యూట్ చేయాల్సిందే. మరి కింజల్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా పంచుకోండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్. స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.